Welcome to Araku public voice. ఈరోజు వార్త.
మీడియా మిత్రులకు నమస్కారం. ఏఐసిసి, ఏపీసీసీ పిలుపు మేరకు ఓట్ చోర్ గద్దె చోర్ రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రోగ్రాంకు మద్దతుగా ఈరోజు వేంపల్లెలో పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు తులసిరెడ్డి గారు ముఖ్య అతిథిగా సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మా ఓటు మా హక్కు, ఓట్ల అవకతవకలలో ఉండకూడదు, సక్రమంగా ఓట్లు వినియోగించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో రాహుల్ గాంధీకి మద్దతుగా ఈరోజు మా తులసిరెడ్డి గారి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇక్కడ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా లేచింది మహిళా లోకం అనే విధంగా మా పెద్దాయమ అలివేలమ్మ గారు ఫస్ట్ సంతకం పెట్టి ప్రారంభించారు. ఈ సంతకాల సేకరణను పార్లమెంటుకు 1,00,000 సంతకాల సేకరణ చేపట్టాలని మాకు ఏపీసీసీ నుంచి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా ఒక 20,000 నుంచి 30,000 సంతకాలను సేకరణ చేసేందుకు మా మండలాధ్యక్షులతో కూడుకున్న టీంతో మేము ముందుకు పోయే విధంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీకి ఒక్క ఓటు లేదు. ఇక్కడ బీజేపీకి మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఓటు లేదు. ఓట్లు గల్లంతు కాకపోతే, ఓట్లు తారుమారు కాకపోతే బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు 40,000, 50,000, 70,000, 80,000తో ఏ విధంగా గెలుస్తారు? ఇక్కడ మన జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి ఎక్కడో సీమాంధ్ర కల్లాకు అక్కడ ఎంపీగా గెలిచిన తాపత్యం బీజేపీ తరఫున గెలిచిన ఆశ్చర్యం ఉంది. ఏ విధంగా గెలిచాడని మేము ప్రజానికాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలారా మేలుకోనండి. రాహుల్ గాంధీ గారు మన కోసం పాటుపడే నాయకుడు. రాహుల్ గాంధీ గారు మాత్రమే దేశాన్ని ప్రగతి వైపు నడిపించే వ్యక్తి. రాహుల్ గాంధీ వస్తే విద్య బాగుపడుతుంది, వైద్యం బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, కార్మికులు, కర్షకులు, ముస్లింలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే బాగుపడతారని మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎప్పుడైనా ఈ అవకతవకలు ఎప్పుడు మనం చూసి ఉండం. ఇంతెందుకు, పులివెందుల్లో మొన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏ ఓటరు తన ఓటు హక్కును స్వతంగా వేసుకున్నాడని మిమ్మల్ని అందరినీ క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్కడో ఆలోచించాల్సిన అవసరం ఏముంది? పులివెందుల నియోజకవర్గంలో జరిగినటువంటి, పులివెందుల మండలంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లే కదా దీనికి ఉదాహరణ. కాబట్టి దయచేసి ప్రజలారా, మేము చేస్తున్న రాహుల్ గాంధీ మద్దతుకు మీరు మాకు మద్దతు అయి ఇద్దరం కలిసి రాహుల్ గాంధీకి మద్దతు తెలిపి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకునేందుకు కృషి చేస్తూ నెక్స్ట్ ఎలక్షన్లో ప్రధాని చేసుకోవాల్సిందిగా మనం అందరికి బాధ్యత ఉంది. కాబట్టి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సమాజం సక్రమంగా నడవాలంటే ఏదో ఒక వ్యవస్థ అవసరం.
మన భారతదేశానికి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ బాగుంటుందనే ఉద్దేశంతో మన రాజ్యాంగ నిర్మాతలు మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ ఇచ్చారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఎన్నికలు అనేది ప్రాణవాయువు. ఎన్నికలకు ఓటర్ల జాబితా అనేది గుండెకాయ లాంటిది. ఓటర్ల జాబితా సక్రమంగా ఉంటేనే ఆ ఎన్నికలు సజావుగా జరుగుతాయి. కానీ ప్రస్తుతం ఆదిలోనే అంశపాదన్నట్టు ఓటర్ల జాబితాలోనే అవకతవకలు, దాని తర్వాత రిగ్గింగులు, సైక్లింగ్లు, దాని తర్వాత ఓటుకు 1000, 2000, 3000, 5000, దానికి తోడు మళ్ళా చీరలు పంపిణీ, ఈ విధంగా అనేక అవకతవకలు జరుగుతున్నాయి. దీనివలన ప్రజాస్వామ్యము అపహాస్యమవుతూ ఉంది. ఈ ఓటర్ల జాబితా పూర్తిగా తప్పుతడగ్గా ఉంటుంది. అధికార పార్టీకి, ప్రత్యేకించి బీజేపీకి అనుకూలంగా ఉన్న బూతుల్లో కొన్ని బూతుల్లో జనాభా కంటే ఓటర్లు ఎక్కువ ఉంటారు. దొంగ ఓట్లు, డబుల్ ఎంట్రీ, చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటాయి. అదేవిధంగా బీజేపీకి కానీ అధికార పార్టీకి కానీ ఆ బూతుల్లో సక్రమంగా ఓట్లు పడవు అనుకుంటే ఆడ అర్హులైన ఓటర్లని వాళ్ళ పేర్లు వాళ్ళ జాబితా నుండి తీసేస్తారు. ఈ విధంగా అర్హులకు వచ్చేసి ఓట్లు లేకుండా పోతున్నాయి, అనర్హులు వచ్చేసి ఓట్ల జాబితాలు చేరుతున్నారు. కొన్ని చోట్ల రాహుల్ గాంధీ గారి పరిశీలనలో కొన్ని బూతుల్లో ఈ యొక్క జనాభా కంటే ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఒకే ఇంటి పేరుతో ఒకే ఇంటి నెంబర్తో 100, 200, 300 ఓట్లు ఉన్నాయి ఒకే ఇంటి నెంబర్తో. కొన్ని చోట్ల ఇంటి నెంబరే లేదు, అనేక వందల మందికి ఇంటి నెంబరే లేదు. కాబట్టి ఈ విధంగా ఓటర్ల జాబితా అవకతవకలు జరుగుతున్నాయి. దీనికి తోడు ఎన్నికల కమిషన్ బీజేపీ చేతిలో కీలుబొమ్మగా తయారైంది. ఎన్నికల కమిషన్ నియామకంగానే అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నికల కమిషన్ నియమించాలంటే ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేసేవాళ్ళు. ఇటీవల బీజేపీ సవరణ చేసింది, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానంలో కేంద్ర మంత్రిని పెట్టింది. అంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి ఇద్దరు ఒకే పక్క ఉంటారు. కాబట్టి ఎన్నికల కమిషన్ అపాయింట్మెంటే సక్రమంగా జరగడం లేదు. దీనివల్ల ఎన్నికల కమిషన్ బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారింది. దీనివలన ఈ ఓటర్ల జాబితా అవకతవకలు, ఈ విధంగా రిగ్గింగులు, సైక్లింగులు, డబ్బు పంపిణీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలంటే రాజ్యాంగ పరిరక్షణ కోసం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఈ నెల 15వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు ఈ యొక్క సంతకాల సేకరణ ఉద్యమం సాగుతూ ఉంది. అందులో భాగంగా కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో వేంపల్లి మండల కేంద్రంలో ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సంతకాలు కేంద్ర ఎన్నికల కమిషన్కు పంపించడం జరుగుతుంది. మా ఉద్దేశం వల్ల ఎన్నికలు సక్రమంగా జరగాలి, సజావుగా జరగాలి, ప్రజాస్వామ్య వ్యవస్థ బతికి బట్టగట్టాలి, రాజ్యాంగం పరిరక్షించబడాలి అన్న ఉద్దేశంతో ఈ మహోద్యమాన్ని మరొక స్వాతంత్ర ఉద్యమంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉంది. ఈ ఉద్యమంలో ప్రజానీకం స్వచ్ఛందంగా పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ఓట్ల దొంగ! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! మా ఓటు, మా ఓటు, మా ఓటు, మా ఓటు, మా ఓటు, మా ఓటు! జై కాంగ్రెస్, జై.